ఇస్కాన్ సిబ్బంది నా దగ్గర ఫోన్ అయితే లాక్కుని నాకు వార్నింగ్ అయితే ఇచ్చారండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియోలోకి వెళ్ళాక ఏం జరిగిందో మొత్తం చెప్తాను. ముందుగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సాయి s p s volgs. ఈ రోజు కృష్ణాష్టమి స్పెషల్గా మనమైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నామండి. చూసారు కదండి, గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎటుపక్క చూసుకుంటున్నాం ఫుల్గా రష్గా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి, చాలా రష్గా ఉంది. ఎటుపక్క చూసినా మొత్తం అందరూ వ్యాపారస్తులు, జనాలు, మొత్తం చాలా హడావిడిగా అయితే జరుగుతుంది. చూసారు కదండి మొత్తం కృష్ణుడి లైటింగ్. ఇది గోవర్ధనగిరి కొండనైతే కృష్ణుడు చిటికెడు వెళ్తే ఎత్తుతాడు కదండి, అది లైటింగ్తో అయితే సెట్ చేశారండి ఎంట్రన్స్లోని. ఎంట్రన్స్ అవగానే ఇంకోండి చూసుకోండి, మీకు ఫుల్ లైటింగ్తోని లెఫ్ట్ రైట్లోనేమో ఇక్కడ వ్యాపారస్తులు బొమ్మలు, ఖర్జూరాలు అవన్నీ అమ్ముకుంటూ ఉన్నారండి. మనమైతే ఇక్కడ బండి ఎక్కడ పెడదామా అని చెప్పి ఏం అర్థం కాక మొత్తం తిరుగుతున్నామండి. ఎక్కడ ఖాళీ అయితే లేదు. అదిగోండి చూస్తున్నారు కదా గుడి అయితే బయట నుంచి ఇంకోండి ఇలా ఉంటుంది. మొత్తం ఫుల్ లైటింగ్తో ఫుల్ హం హంగామాగా అయితే ఉందండి. ఎటు పక్క చూసుకున్న జనాలు చూడండి. ఇదైతే అదైతే ఎంట్రన్స్ అండి. ఇదైతే బ్యాక్ సైడ్ అటు నుంచి వచ్చినప్పుడు ఇదైతే ఆర్చి ఎంట్రన్స్ ఫుల్ లైటింగ్తోని. ఈ పక్కన ఐస్ క్రీమ్లు అమ్ముకుంటూ, పాప్కార్న్, స్వీట్ కార్న్లు అవన్నీ అమ్ముకుంటూ ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఎటు పక్క చూస్తున్నా అనుకుంటే నేను మా అబ్బాయి కనిపించాం కదా. ఫ్యామిలీతో అయితే వెళ్ళానండి నేను, మా వైఫ్, మా అబ్బాయి, మా అత్తగారు అయితే వెళ్ళాం బండి మీద. అంగోండి చెప్పులు ఎక్కడ పెడదామా అని చెప్పి అయితే ఆలోచిస్తున్నాం. ప్లేస్ అయితే ఎక్కడ ఉండట్లేదు, ఫుల్గా చెప్పులు జనాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. మేము అలా కొంచెం ఫ్రంట్కి అయితే వచ్చి పక్కనైతే పెట్టుకున్నాం. పెట్టుకొని చూస్తే ఎదురుగుంటా కృష్ణుడి బొమ్మ అయితే ఉంది. అక్కడికైతే వెళ్దామన్నారు మా అత్తగారు. అలా నడుచుకుంటూ కొంచెం లోనకైతే వెళ్ళాలి అటునుంచి. అలా సరే కదని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళాం. ఎందుకే కృష్ణుడి బొమ్మ ఏంటో అని చూస్తే అదేనండి కృష్ణుడిది గోవర్ధనగిరి కొండనైతే ఎత్తుతాడు కదా చిటికినీళ్ళతోటి, ఆ కొండ కాడికి అయితే వెళ్తున్నాము. అంటే పెద్ద కొండ అయితే కాదు, ఏదో చిన్నగా సెట్ చేశారు. ఇది మాకు తెలుసు ఆల్రెడీ, ఎప్పటి నుంచో ఉంటుంది. ఇప్పుడైతే లైటింగ్తో కొంచెం హంగామాగా ఉంది. సరే కదా అని చెప్పి ఇంకా చూసి అయితే బయటకు అయితే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా గుడిలోకి అయితే ఎంట్రన్స్ అయితే అయిపోయాం. గుడి ఎదరనైతే లైటింగ్ అయితే పెట్టారు. పూరి జగన్నాథుడి విగ్రహాలతో లైటింగ్ సెట్ చేసి పెట్టారు. ఇంకా మెల్లగా లోనకైతే ఎంట్రన్స్ అయిపోయాం.
ఎంట్రన్స్ అవ్వగానే ఫుల్గా క్రౌడ్ అయితే ఉంది. ఇంకోండి దర్శనంకి దారి అని ఉంది కదా, ఇలా పైనుంచి అయితే వెళ్ళాలి దర్శనంకి దారికి. మెల్లగా నడుచుకుంటూ పైకి వెళ్ళిపోయాం. లెఫ్ట్లోనే మంచి మంచి లైటింగ్తోని మంచి మంచి బొమ్మలు, దేవుడి బొమ్మలు అన్నీ సెట్ చేశారు. ఇంకోండి మొత్తం దేవుళ్ళు దేవతలు హోమాలు చేసుకున్నట్టు ఇక్కడ లైటింగ్ సెట్ చేశారు. ఇంకా అలా కొంచెం పైకి నడుచుకుంటూ వెళ్తే చూసారు కదా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. లోన్ తలుపులు అయితే వేస్తారు. దర్శనం క్రౌడ్ ఎక్కువైపోయిందని లోనికి వెళ్ళడానికి అయితే ఇంకా జనాలు సరిపోవట్లేదు, తలుపు అయితే వేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేమైతే వెళ్ళాలి. సరే కదా ఖాళీగా ఉన్నామని చెప్పి ఇంకా ఎలా అయితే వచ్చి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకొండ చూస్తున్నారు కదా మొత్తం గుడి, ఆ గజస్తంభం మొత్తం చెట్టు. ఆ ఫ్రంట్కి అయితే వెళ్ళి మొత్తం తిరుగుదామని అనుకున్నామండి. ఇంకొండ చూస్తున్నారు కదా గోపురం అయితే ఉంది ఇక్కడ. అలా కొంచెం ఫ్రంట్కి అయితే వచ్చాం. ఈ గోపురంలో ఏముందా అని చూస్తే ఇక్కడ శ్రీ నామన అవతారం అండి. నామన అవతారం, అదే కృష్ణుడిలోని నామన అవతారాలు అని చెప్పి చాలా అవతారాలు ఉంటాయి కదా, అందులో ఒక అవతారం అండి ఇది. ఇక్కడ సెట్ చేశారు. అలా కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్దామని చెప్పి అనుకున్నాం, కానీ అటుపక్క అయితే దారి అయితే లేదండి. మొత్తం ఇదంతా తిరగాలంటే మొత్తం స్క్వేర్ షేప్లో ఉంటుందండి. మొత్తం చివరి నుంచి అలా బాక్స్ టైప్లోనే, అలాగే గోపురాలు కూడా ఉంటాయి, తొమ్మిదో ఎన్నో ఉంటాయి మొత్తం. అవన్నీ తిరగాలంటే మరి ఇప్పుడు దారి అయితే లేదు, మూస్తారు, జనాలు మొత్తం ఎక్కువగా ఉన్నారని చెప్పి. మరి ఏదో కారణం ఏంటో తెలియదు. మరి ఈ పక్కన చూసుకుంటే కింద పాక అయితే ఉంది చూసారా, ఆ పాకలోనైతే ఇంకోండి గోశాల, మొత్తం కింద ఆవుల నాటిని పెంచుతారు. మీరు చూస్తున్నట్టయితే ఇంకోండి గుడి వ్యూ అయితే ఇలా ఉంది ఈ చివరి ఎడ్జ్ నుంచి చూస్తే. ఇదిగోండి ఇదే, ఈ పక్క నుంచి కూడా దారి అయితే లేదు. ఇంకా ఫ్రంట్ కెమెరా అయితే పెట్టుకొని అలాగా మీకు వ్యూ అయితే చూపిస్తాను చూడండి. అలా కొంచెం ఫ్రంట్కి వచ్చి ఇంకొన్ని లైటింగ్ వెనకాల బ్యాక్ సైడ్ అది కొంచెం బ్లర్ అయితే అయింది. ఫ్రంట్ కెమెరా కదా మరి హెవీ లైటింగ్ మీద కొంచెం బ్లర్ అయితే అయింది. ఇదిగోండి నా బ్యాక్లో ఉంది మొత్తం, నా బ్యాక్గ్రౌండ్ మొత్తం గుడి. ఇంకోండి మా అత్తగారును మా ఆవిడ మా అబ్బాయి వీడియో సిగ్గుపడుతున్నారు. ఇంకోండి మొత్తానికి గుడిలోకి అయితే ఎంట్రన్స్ అయిపోయామండి. ఓపెన్ చేస్తారు తలుపులు. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇబ్బందిగా ఇబ్బందిగా కూరుకొని కూరుకొని ఎలాగోలాగా ఇబ్బంది పడుతూ వీడియో ఎలాగోలా తీసుకుని ఫ్రంట్కి అయితే వస్తాం. అంగోండి చూస్తున్నారు కదా పూరి జగన్నాథుడు కొంచెం దూరం నుంచి. మీకు ఫ్రంట్ నుంచి కూడా నేను దర్శనం అయితే చూపిస్తాను, దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇదిగోండి చూస్తున్నారు, ఈ తలుపులో నుంచే మనం లోనకి వెళ్ళి అలా రైట్ తీసుకొని అలా దర్శనంకి అయితే వెళ్ళాలి. మొత్తానికి లోనకైతే వస్తాం. ఇదిగోండి మొత్తం ఇక్కడ భక్తులు పాటలు పాడుకుంటూ భజనలు చేస్తూ మొత్తం ఆ దేవుళ్ళో నియమం అయితే అయిపోయారండి. అలాగా హరే హరే కృష్ణ హరే రామ అని చెప్పి పాటలు పాడుకుంటూ అలా దేవుళ్ళలోనైతే ఉండిపోయారు మొత్తం భక్తులు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం ఎటు పక్క చూసినా దేవుడి పాటలు, ప్రతి ఒక్కరూ దేవుడి పాటలు పాడుతూ హరే రామ హరే కృష్ణ అనుకుంటూ పాడుకుంటూ అలా దండాలు పెట్టుకుంటూ దేవుళ్ళలోనే ఉన్నారండి. ఇదిగోండి దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నా సరే మీకోసం ఎలాగోలాగా అయితే తీసానండి మన సబ్స్క్రైబర్ల కోసం. ఇంకోండి ఈ పక్కన రాధాకృష్ణుడు విగ్రహం, అదే దేవుడు. ఈ పక్కన చూస్తే పూరి జగన్నాథుడు దేవుళ్ళు అయితే ఉన్నారు. అలా కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను, అందరూ చూస్తున్నారు. ఫోను అమ్మ ఫోన్ తీసే ఫోన్ తీసే నువ్వు ఫోటోలు తీయకూడదు ఫోటోలు తీయకూడదు అయితే అంటున్నారు. ఇంకోండి ఈ పక్కన చూసినట్టయితే వెంకన్న బాబు, మొత్తం వెంకటేశ్వర స్వామి మొత్తం చూసి మొత్తానికి దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, బయటకు వచ్చిన తర్వాత ఈ పక్కన హుండీలోని దండం పెట్టుకుని కానుకలు అదే చందా అవన్నీ వేస్తున్నారు. ఈ పక్కన చూసినట్టయితే ఆంజనేయ స్వామి అండి. మొత్తం పూలదండలు పెట్టుకొని మొత్తం అందరూ మొక్కుకొని కాళ్ళు అయితే మొక్కుకొని దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అలాగా పైకి అయితే వెళ్దామని అన్నారు. పైకి అయితే వెళ్తే వ్యూ అయితే చాలా బాగుంటుంది, పైనుంచి వస్తే మొత్తం కవర్ చేయొచ్చు అని చెప్పి పైకి అయితే తీసుకెళ్ళాను నేను మా అత్తగారాలని. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఫోటోలో అయితే ఉన్నది ఇక్కడ మనిషి ఎలా జన్మిస్తాడు, మనిషి పాపాలు పుణ్యాలు ఏంటి అవన్నీ ఇందులో ఉంటాయండి. మనం మనుషుల్ని జంతువులను ఎలా చంపుకొని తింటాం ఏంటి అవన్నీ అందులో చూపిస్తారు. అలా కొంచెం ఫ్రంట్గా అయితే వచ్చినట్టు అయితే అనుకోండి, దేవుడు పైనుంచి దేవుడు వీడియో కొంచెం ముందుగా తీస్తే కొంచెం బ్లర్గా ఉందండి. మొత్తం పువ్వులు అవన్నీ అడ్డొచ్చి కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా అయితే కనిపిస్తుంది. ఇంకోండి మొత్తం వ్యూ పైనుంచి క్రౌడ్. అదే ఇందా మీకు చెప్పాను కదండి, పుణ్యఫలాలు పాప ఫలాలు ఇవన్నీ ఇక్కడ చాలా ఎలాంటి చాలా పోస్టర్లు ఉంటాయండి. మొత్తం వివరిస్తారు దేవుడి బొమ్మలు అయితే పెట్టి అందులో ఎలాగా ఉంటాయి ఏంటి, మనిషి ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అని మొత్తం వివరిస్తారండి. ఇటువంటి ఇక్కడ చాలా అయితే ఉన్నాయి. నేనైతే మీకు చూపిస్తాను, జస్ట్ చూడండి. మొత్తం వివరించాలనేది కష్టం మరి వీడియోలోని. మీరు చూడండి, చూసి మీరు వీడియో పూర్తి చేసుకుని అయితే చదువుకోండి మొత్తం అన్నీ. అదిగోండి భగవద్గీత, కృష్ణుడి మొత్తం ఇవన్నీ ఉంటాయి. ఇంకొన్ని ఇలా చూస్తున్నట్టయితే ఇంకొన్ని నేను దేవుడు ఎదురుకుంటా పైన అయితే నుంచున్నాను. ఇది చూసుకుంటున్నట్టయితే ఇంకొండి సూర్యుడు గురించి, సూర్యుడు ఎంత దూరం ఉన్నాడు మన దగ్గర నుంచి, చంద్రుడు మొత్తం అది వివరించి అయితే ఒక లిస్ట్ అయితే ఉంది అక్కడ, దాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. కొంచెం ఇలా ఫ్రంట్కి వస్తున్నట్టయితే ఇక్కడ కూడా ఇంకోండి ఎటువంటిది ఇది ఒకటి దేవుడికి సంబంధించింది, మనిషికి మానవత్వానికి సంబంధించింది. అలాగా చూడండి మొత్తం మీరు చదువుకోవాలనుకుంటే ఫస్ట్ చేసుకుని అయితే చదువుకోండి. అలాంటిది ఇంకోండి ఇంకొకటి ఉంది ఇక్కడ, దేవుడిది, దేవుడికి మానవుడికి సంబంధించింది. అలా చూడండి మొత్తం చదవండి మీరు ఫస్ట్ చేసుకొని, మీకు కూడా కొంచెం నాలెడ్జ్ అయితే కలుగుతుంది ఇటువంటి చదివితే.
ఇంకోండి ఇంకొకటి మరొకటి ఇంకొన్ని విష్ణు విష్ణుమూర్తి నేనైతే. సరే ఇంకా అలాగైతే ఫ్రంట్కి అయితే వచ్చానండి. కొంచెం మొత్తం ఇవి చూస్తున్నట్టయితే మొత్తం చుట్టుపక్కల మొత్తం దేవుళ్ళు, అదే దేవుళ్ళ ఫోటోలు మొత్తం ఇవన్నీ ఉన్నాయి. ఇంకోండి రోబోటిక్ ఇక్కడ ఏదో ఉంది, అది కూడా మీకు ఫుటేజ్ తీసుకుని చదువుకోండి. అలా కొంచెం ఫ్రంట్కి వస్తే మొత్తం మొత్తం చూడండి. కొంచెం కిందకైతే వీడియో చూపిస్తాను. అదంతా మొత్తం గుడి అయితే ఇలా ఉంటుందండి. పైనుంచి మొత్తం వ్యూ అయితే మొత్తం చుట్టూరు కవర్ చేశాను మీకోసం. దేవుడికి అయితే పాలాభిషేకం, అదే మొత్తం కుంకుమ నీళ్ళతో అభిషేకం, పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తున్నారండి. ఇదిగోండి మీరు క్లారిటీగా చూడండి, మీకోసం జూమ్ చేసి అయితే చూపిస్తాను దేవుడిని. అదిగోండి రాధాకృష్ణుడు అయితే పక్క పక్కన ఏదో ఉన్నారు విగ్రహాలు. వాటికైతే పూజలు అవి చేసి పాలాభిషేకం అయితే చేశారు. చాలా బాగా చేశారండి, చాలా గ్రాండ్గా పాలుతోటి, నెయ్యితోటి, వెన్నతోటి, తేనెతోటి, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, ఇంకా చాలా చాలా రకాలతోటి అయితే దేవుడికి అయితే పాలాభిషేకం చేశారు. చూస్తున్నారు కదా మొత్తం ఉండి పైనుంచి అయితే ఇలా ఉన్నారు జనాలు. కింద దేవుడి పాటలు పాడుకుంటూ చుట్టూరు ఎటు చూసినా భక్తులేనండి. అదిగోండి మీకు జూమ్ చేసి అయితే చూపిస్తాను. కొంచెం బ్లర్గా అయితే ఉందండి, మరి పువ్వులు అవి అవన్నీ అడ్డొస్తున్నాయి కదా. అదిగోండి కృష్ణుడు అనుకోండి కుంకుమ నీళ్ళతో అభిషేకం అయితే చేస్తున్నారు అక్కడ దేవుడికి. అది ఫ్రంట్ నుంచి అయితే అసలు తీయనివ్వట్లేదండి వీడియో, ఫోన్ లాగేసుకుంటానని చెప్పి అయితే అంటున్నారు. వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను కదండి, ఫోన్ అయితే లాక్కొని వార్నింగ్ అయితే ఇచ్చారని. ఇంతకీ ఏం జరిగిందంటే, ఫోన్ తీసుకుని వీడియోలు ఏవైతే తీస్తుంటే నా దగ్గరికి ఆ సిబ్బందిలో ఒక ఆయన అయితే వచ్చారు. వచ్చి అండి ఇక్కడ దర్శనం చేసుకోవడానికే భక్తులు చాలా ఇబ్బంది పడుతుంటే మీరు వీడియోలు అవి చేస్తున్నారంటే, మీరు అలా చేస్తే మీ దగ్గర ఫోన్ తీసుకుని హుండీలో అయితే వేసేస్తామని చెప్పి నాకైతే వార్నింగ్ అయితే ఇచ్చారు. ఓకేనండి, నేను వీడియోలు అయితే ఏం తీయను అని చెప్పాను. చెప్పి ఇంకా ఆయన దగ్గర నుంచి ఎలాగోలా కొంచెం ఎదరగైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ మన పని మందే. మరి వీడియో ఎంత తీయాలి కదండి, మరి మీకోసం మన సబ్స్క్రైబర్ల కోసం అందరి కోసం మరి వీడియో అయితే పూర్తిగా క్లారిటీగా తీసేది మీకు చూపించాలి కదా. మొత్తానికి మొత్తం గుడి అంతా చూసుకొని బయటికి అయితే వస్తామండి. ఇంకొండి రాగానే ఇంకొండి బయటికి అవుట్ సైడ్ వచ్చేయగానే ఎగ్జిట్కి ఇంకొండి వేవ్ అయితే ఇలా ఉంటుంది బయట నుంచి వస్తే. అదిగోండి మీకు పైన కనిపిస్తుంది కదా బ్రిడ్జ్ లాగా అదే ఆర్చి. ఇంకోండి అక్కడ అదంతా నడవచ్చు, అదంతా నడిపి అలా స్క్వేర్ షేప్లో తిరగచ్చు, ఆ గోపురాలు అవన్నీ చూడొచ్చు మనం. కానీ కుదరలేదు, అవన్నీ క్లోజ్ చేస్తారు కదా, పైన అయితే తిరగడం కుదరలేదు. ఇంకొండి కొంచెం ఫ్రంట్కి వచ్చి చూస్తే ఇక్కడ దేవుళ్ళ అదే కృష్ణుడి విగ్రహాలు ఇవన్నీ అక్కడ పెట్టారు. మరి అవి సేల్ చేస్తున్నారా లేదా, మరి ఏమైనా గిఫ్ట్లు వచ్చినాయా మరి ఏం మనకు తెలియదు. అక్కడైతే ఉన్నాయండి దేవుళ్ళ విగ్రహాలు అవన్నీ. అలా కొంచెం ఫ్రంట్కి అయితే మళ్ళీ నడుచుకుంటూ వచ్చేస్తున్నాం. ఇంకోండి నాకన్నా ముందు మా అబ్బాయి అయితే వెళ్ళిపోతున్నాడు. మా అత్తగారి కింద నుంచి పెట్టలేదు, ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు ముందుకి. ఇంకా అలా అలా కొంచెం ఫ్రంట్కి అయితే వస్తే పక్కన దేవుడి ప్రసాదం అయితే ఇస్తున్నారండి. అక్కడ చాలా ప్రసాదాలు అయితే కొంచెం ఎక్కువగా మిగిలినాయి. మరి క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు పంచడానికి ఇబ్బంది అవ్వడం వల్ల మిగిలిపోయి ఉంటాయి. అందులోని ఇచ్చారండి మొత్తం ప్రసాదాలు చాలా ఇచ్చారు. తీసుకోండి, కొంచెం ఎక్కువ తీసుకెళ్ళండి, బయట ఎవరికైనా ఇవ్వండి అని చెప్పి కొంచెం ఎక్కువ అయితే ఇచ్చారు. సరే ఇంకా పట్టుకొని అయితే మెల్లగా బయటకు అయితే వస్తాం. ఈ పండుగ వేడుకలు అయితే చాలా చాలా బాగా చేశారండి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు. ఎక్కడ చూసుకుంటున్నా ఫుల్ లైటింగ్, ఆ దేవుడు భజనలు, పాటలు, పూజలు మొత్తం చాలా బాగా చేశారండి. మొత్తం ఈ సిబ్బంది, ఇస్కాన్ టెంపుల్ సిబ్బంది మొత్తం వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఇలాగా దేవుడి కోసం చేస్తున్నందుకు. ఇంకా ఇంటికి వెళ్ళే సమయం అయితే వచ్చిందండి. ఇక్కడ దాకా మన వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసినట్టయితే నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుందండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీ దగ్గరికి నేను తీసుకురాగలను. మీ అందరి కోసం ఆ దేవుడి శ్లోకం అయితే ఒకటి చెప్తానండి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. మంత్రాన్ని రోజుకు ఒకసారి చదువుకోండి, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్.